విజయనగరం, విశాఖపట్నం పరిసరాల ప్రజలారా, తల్లిదండ్రులారా, మీ పిల్లలకి iit neet foundation పేరుతో లక్షల లక్షలు ఖర్చు పెడుతున్నారా? క్వాలిటీ ఎడ్యుకేషన్ పేరుతో లక్షల లక్షల ఫీజులు కట్టి దూర ప్రాంతాలకు వెళ్తున్నారా? మీ పిల్లల్ని ఉన్నత స్థాయిలో మీరు చూడాలనుకుంటున్నారా? మధ్యవర్తులను నమ్మి మీరు మోసపోతున్నారా? మీ పిల్లలకి లక్షల లక్షల ఫీజులు కట్టినా సరే మీ పిల్లలు ఆ స్థాయిలో రాణించలేకపోతున్నారా? మీ పిల్లల చదువు అంతంత మాత్రమేనా? మీ పిల్లల గురించి మీకు బెంగగా ఉందా? అయితే ఇక నుండి వాటన్నిటికీ స్వస్తి పలకండి, ధైర్యంగా ఉండండి. మన రెడ్డిపల్లి గ్రామంలో పద్మనాభ మండలంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన శాంతినికేతన్ క్యాంపస్లో మళ్ళీ వశిష్ఠ స్కూల్స్ పేరుతో
ఎథిక్స్, ఎడ్యుకేషన్ అండ్ ఎక్సలెన్స్ అనే ట్యాగ్ లైన్తో.
మీ ముందుకు వస్తున్నాము. కాబట్టి తల్లిదండ్రులారా, ప్రజలారా, మీ పిల్లల భవిష్యత్తు విషయంలో ఒక్కసారి ఆలోచించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. అన్నట్టు మన వశిష్ఠ స్కూల్స్ ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖున ఓపెన్ చేయబడుతుంది. విజయనగరం, విశాఖపట్నం పరిసర ప్రజలకు విజ్ఞప్తి. నా పేరు doctor G Jogarao, co founder and director, Vasishta schools, Reddipalli గ్రామం, పద్మనాభం మండలం, విశాఖపట్నం జిల్లా. నాకు ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్లోను అలాగే ఐఐటి ఫౌండేషన్లోను సుమారుగా ఇరవై ఒక్క సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. అలాగే పెద్ద పెద్ద ఇంజనీరింగ్ కాలేజీలో హెచ్ఓడిగా పనిచేసే అనుభవం నాకుంది. నా క్వాలిఫికేషన్ వచ్చేసి బీటెక్, ఎంటెక్, పిహెచ్డి, బీఈడి, అలాగే ఎంఐఎస్టిఈ, ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్ అనే మొదలైన ఇన్స్టిట్యూషన్లో నాకు మెంబర్షిప్ ఉంది. అయితే ఈ మారుతున్న కాలానికి అనుకూలంగా నేటి సమాజానికి కావలసిన అవసరాల దృష్ట్యా ఈ పోటీ ప్రపంచంలో మీ పిల్లలు భవిష్యత్తులో రాణించే విధంగా కాంపిటేటివ్ స్పిరిట్తో విలువలతో కూడిన విద్య సామాన్య ప్రజలకు సైతం అందించాలనే ఉద్దేశంతో ఎంతో ప్రసిద్ధిగాంచిన శాంతినికేతన్ రెడ్డిపల్లి క్యాంపస్లో మళ్ళీ పూర్వ వైభవంతో పాటు నేటి సమాజానికి కావలసిన అవసరాలను తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో వశిష్ఠ స్కూల్స్ పేరుతో మళ్ళీ ప్రారంభించడం జరిగింది. కేవలం చదువు చెప్తే సరిపోదు, చదువుతో పాటు సంస్కారం కూడా అంత అవసరం. మేమైతే విలువలతో కూడిన నేటి సమాజానికి అవసరమైన విద్యను మాత్రమే చెప్తాం. మేము చెప్పే చదువులేమో గ్లోబల్ స్థాయి, కానీ మేము తీసుకున్న ఫీజులేమో లోకల్ స్థాయి మాత్రమే. మా బ్రౌచర్లో అలాగే మా పాంప్లెట్లో ఉన్న ప్రతి పదానికి మేము కట్టుబడి ఉంటాం. అందులో ఏమేమైతే మేము రాసుకొచ్చామో ప్రతి పదాన్ని మేము నిజ రూపంలో చూపిస్తాము. దయచేసి మమ్మల్ని నమ్మి ఈ సదవకాశాన్ని వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. మన వశిష్ఠ స్కూల్స్ గురించి చెప్పాలంటే చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి. వాటిలో కొన్ని ప్రత్యేకతలు మీకోసం. ప్రైమరీ లెవెల్ నుంచే కాంపిటేటివ్ స్పిరిట్తో విద్యాబోధన చేయబడుతుంది. అలాగే యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ అంటే కంప్లీట్గా ఏదైనా ఒక పాఠం చెప్తే దాన్ని ఒక యాక్టివిటీ బేస్డ్గా మీ క్లాస్ రూమ్లో బోధించడం జరుగుతుంది. iit neet foundation కోర్సులో ఎంతో అనుభవం గల టీచర్స్ చేత ఆరవ తరగతి నుండే iit neet foundation క్లాసులు చెప్పబడును. బట్టి పట్టి చదివే విధానానికి కంప్లీట్గా స్వస్తి పలికి కాన్సెప్ట్ బేసిక్స్ మీద, స్కిల్స్ బేసిక్స్ మీద విద్యా బోధన చేయబడుతుంది. ఈ విధంగా విద్యను అభ్యసించినట్లయితే మీ పిల్లలు సొంతంగా ఆలోచించడం మొదలుపెట్టి భవిష్యత్తులో బాగా రాణించడానికి ఎంతో దోహదపడుతుంది. బట్టి పట్టి చదువులతో మనకు నష్టమే గాని ఎటువంటి లాభము జరగదు. కాబట్టి ఈ బట్టి పట్టి విధానానికి స్వస్తి పలికి యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్, కాన్సెప్ట్ వైజ్గా స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ బేస్ చేసుకొని టీచింగ్ అండ్ లెర్నింగ్ మేనేజ్మెంట్లో మార్పులు చేస్తున్నాం. మీ పిల్లల ఆలోచన విధానం పెంపొందించే విధంగా ట్రెడిషనల్ లెర్నింగ్కి బదులుగా peer learning, student centric learning, activity based learning మొదలైన టీచింగ్ లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టంతో అనుసంధానం చేసి విద్యను బోధించడం జరుగుతుంది. అలాగే మీ పిల్లల్లో ఉన్న హిడెన్ స్కిల్స్ బయటికి తీసేలా mini projects, major projects, science projects ద్వారా విద్య బోధించడం జరుగుతుంది. స్కూల్ స్థాయి నుంచే భవిష్యత్తులో ఎదుర్కొనే పోటీ పరీక్షల కోసం ఎస్ బ్యాచ్ అని పేరుతో ప్రత్యేక శిక్షణ ఇవ్వబడును. మీ పిల్లలు ఐక్యూ లెవెల్ అంటే తెలివితేటలు, వారి యొక్క జ్ఞాపక శక్తి ఆధారంగా వారిని చిన్న చిన్న గ్రూపులుగా విభజించి ప్రత్యేక శిక్షణ ద్వారా విద్యను బోధించడం జరుగుతుంది. ఈ విధంగా చేసినట్టయితే ఏ పిల్లల స్థాయికి ఎంతవరకు మనం విద్య బోధించాలి, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ మనం పసిగట్టి భవిష్యత్తులో వాళ్ళు సొంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే విధంగా ఎంతో దోహదపడతాయి. సో ఈ ప్రత్యేకతలు అందరూ చెప్తుంటారు, కానీ మేము చేసి చూపిస్తాం. దయచేసి మమ్మల్ని నమ్మండి. ఇవే కాకుండా మా స్కూల్లో వచ్చే వసతుల గురించి చూసినట్టయితే రెండు ఎకరాల విశాలమైన క్యాంపస్, విశాలమైన తరగతి గదులు, రెసిడెన్షియల్ క్యాంపస్, ప్రత్యేకమైన క్యాంటీన్, విశాలమైన play ground, mineral water plant, Vizianagaram, Visakhapatnam వివిధ మండలాల నుంచి బస్ సౌకర్యం కలదు. గేమ్స్ అండ్ స్పోర్ట్స్ పైన ప్రత్యేక శిక్షణ, మీ పిల్లల అభిరుచి మేరకు కరికులర్ యాక్టివిటీస్ అలాగే కో కరికులర్ యాక్టివిటీస్ పైన ప్రత్యేక శ్రద్ధ, అలాగే సైన్స్ మరియు కంప్యూటర్ ల్యాబ్ ఫెసిలిటీస్, బాయ్స్కి గర్ల్స్కి hygienic washrooms, digital class rooms. మా స్కూల్ కోర్ మేనేజ్మెంట్ గురించి చెప్పాలనుకుంటే క్రమశిక్షణకు మారుపేరు, విద్యారంగంలో ఎన్నో సంవత్సరాలుగా అనుభవం ఉన్న మా పెద్దాయన శ్రీ కె రామకృష్ణ గారు ఫౌండర్ అండ్ చైర్మన్. అలాగే నా పేరు doctor G Jogarao, co founder and director. అలాగే శ్రీ సంతోష్ కుమార్ గారు ఫౌండింగ్ ప్రిన్సిపాల్ అండ్ డైరెక్టర్. అలాగే శ్రీ మహేష్ గారు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్. మేమంతా ఒక టీమ్గా ఏర్పడి ఒక స్పెసిఫిక్ విజన్తో మేమందరం వర్క్ చేస్తున్నాం. కాబట్టి మా అందరికీ మీరు సహకరిస్తారని ఆశిస్తున్నాము. మన వశిష్ఠ స్కూల్స్లో అడ్మిషన్స్ కోసం అలాగే మీకు మరిన్ని వివరాలు కావాలనుకున్నా ఈ నెంబర్స్కి సంప్రదించి మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.